Hi guys, welcome back to our channel Siya. So ఈరోజు మా మమ్మీ వాళ్ళ 25th anniversary. So night celebrate చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు నేను ఎలిషా ఇద్దరం అన్ని కొనడానికని వచ్చాం. మా తమ్ముడు మింటూ మా మమ్మీ అండ్ డాడీ వాళ్ళు బయటకు వెళ్ళారు. నేను ఎలిషా మాత్రం సర్ప్రైజ్ ప్లాన్ అని ఇలా అవన్నీ కొనడానికని వచ్చాము. ఇవి హీలియం బెలూన్స్, మీకు చూపిస్తాను మేము ఏమేమి తీసుకున్నాము అని చెప్పేసి అని ఆల్ సెలబ్రేషన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాము. ఇవి రెండు 25 అని నెంబర్ హీలియం చేపించి తీసుకెళ్తున్నాము. ప్రైమార్క్లో ఈ లైట్స్ తీసేసుకున్నాము. సో ఇది ప్రింటింగ్ స్టేషన్. మనం పేమెంట్ చేశాక క్యూఆర్ వస్తుంది. క్యూఆర్ని స్కాన్ చేస్తే ఫోటో వస్తుంది. You understand what I said? So we're in Boots ఇప్పుడు. Oh, see see see, it's good నా?
Oh, it's proper photo ఉంది dude. Nice.
Like show that to camera. Scotland, right? It's good. బూట్స్లో కూడా మా పని అయిపోయింది ఇప్పుడు. నెక్స్ట్ జాన్ లెవిస్లో వెళ్ళి క్యాండిల్స్ తీసుకోవాలి. చాలా పెద్ద బూట్స్ ఇది, కానీ డిస్కౌంట్ ఏం రాలేదు నాకు. It's okay, no problem. Photo ప్రింట్కి 55 55p. Hotel chocolate. ఇక్కడ చాక్లెట్స్ తీసుకుందాం అనేది ప్లాన్. ఎలాగో ఎలిషా ఇక్కడ ఎంప్లాయ్ కాబట్టి we will use discount.
Which one?
This is such big store.
Yeah.
Here we have plenty of options. ఇప్పుడే I test చేయించుకున్నాను. All fine. Prescription ఏం అవసరం లేదు, అంతా గుడ్. ఐ సెట్ అంతా బాగానే ఉంది. నేను లాస్ట్ టైం ఇండియా మా తమ్ముడు ఇంకా నేను వచ్చినప్పుడు చేయించుకున్నాను I test, అప్పుడు క్లియర్గానే ఉండే. సో ఇప్పుడు కూడా మళ్ళీ చేయించుకున్నాను, ఇప్పుడు కూడా ఆల్ క్లియర్. సో నేను విజన్ ఎక్స్ప్రెస్లో చేయించుకున్నాను, అప్పుడు కూడా ఇండియాలో అక్కడే చేయించుకున్నాను. All clear. So glasses వస్తాయి. నేను ఓన్లీ బ్లూ లెన్స్ అంటే బ్లూ పవర్ గ్లాసెస్ మాత్రమే ఎంచుకున్నాను. జీరో పవర్, ఎలాంటి సైట్ లేదు కాబట్టి, స్క్రీన్ టైం ఎక్కువ అవుతుంది కాబట్టి అది తగ్గించుకోవడానికి ఇలా బ్లూ పెట్టించుకున్నాను అంతే. ఇప్పుడు వెళ్ళేసి కేక్ తీసుకోవాలి. పాపం ఎలిషా వెయిటింగ్లో ఉంది నా కోసం.
ఇప్పుడు కేక్ బాక్స్కి వచ్చాము, కేక్ తీసేసుకుందాము. వెయిటింగ్ ప్యాక్ చేస్తుంది. మిమ్మల్ని తీయట్లేదు, ఫ్రంట్ కెమెరానే ఉంది.
సడన్ గా కెమెరా తీస్తే ఒకసారి కొట్టరా.
ఇప్పుడే ఇంటికి వచ్చేసాము, మ్యాగీ తినేసాము. ఇప్పుడు మా తమ్ముడు ఇంకా ముంటూ ఇద్దరు కలిసి బెలూన్స్ గాలి నింపుతున్నారు.
ఇక్కడ పట్టుకోవాలి.
ఫ్రంట్ కెమెరానే ఉంది మింటూ, ఆటోమేటిక్గా బ్యాక్ కెమెరా.
ఎందుకు ఇట్లా కాదు, మళ్ళీ భయం అవుతుంది తెలుసా నువ్వు కెమెరా పడితే.
ఒకసారి ఆగురా, ఆవు ముయ్యక ఆవురా.
ఎందుకు
నువ్వు కొట్టరాదు బాయ్, నేను కొడితే బలపుతో పని కుదరదు బాయ్, తెలియదు
నీకు తెలుసు కదా తమ్ముడు.
నాకు తెలుసు అక్క.
కరోమి అద్య సకలం పరస్మై నారాయణ నారాయణ సమర్పయామి.
ఇట్లా రా చోటే చూసి నేర్చుకోరా బాబు.
నువ్వు కొట్టరా బాబు.
I know, but shouting sir.
బహుశా మీరు ఇదే ఫస్ట్ టైం మా తమ్ముడు పనిచేయంగా చూడడము. వర్క్ మోడ్లో ఉన్న శివ యోగేష్. ఇది ఎంఎన్ఎస్లో తీసుకున్నాను మా తమ్ముడు, చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
చేయకండి,
ఎందుకురా బాట్,
అది చేసుకో.
It's good.
అందరూ కొనుక్కుంటే మళ్ళీ నాకు దొరికే కదా, అందుకు.
అందరూ వచ్చి Newcastle లో కొన్నారు కదా.
ఇది కూడా బొబ్బులు ఇస్తుంది. ఏంటుంది బాయ్.
ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నాము, వెనక నవ్వుతున్నారు. మీరు నా వెనక చూస్తున్న డెకరేషన్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, because మాకు డెకరేషన్ చేయడం రాదు కాబట్టి మేము సరిగ్గా చేయలేదు. అండ్ డబల్ టేప్ తీసుకొని రాలేదు, దానివల్ల అవి ఇంకేం స్టిక్ అవ్వట్లేదు. సో అంత బిస్కెట్ అయింది. యాజ్ యూజువల్ మనం చేసే పనులన్నీ బిస్కెట్ అవుతాయి కాబట్టి అలానే అయింది. నేను మీకు చూపిస్తాను వెనకాల నుంచి. పాపం బాగా కష్టపడి వెనక డెకరేట్ చేసింది కాబట్టి ఇట్లా వచ్చింది. ఇంకొకరు Muntu, so Muntu also help అనమాట. ఇది డెకరేషన్ పార్ట్. ఇక్కడ రింగ్ లైట్ పెట్టుకున్నాం for extra glow. This is my fit check guys. నేను ఇప్పుడు మీకు ఒక క్యూట్ థింగ్ చూపిస్తాను, బ్యాక్ అండ్ పెట్టి చూపిస్తాను. నాకు ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక వైన్ గ్లాస్ మేమున్న స్కాట్లాండ్ వెళ్ళినప్పుడు మాకు ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కొనడం ఎందుకని దీంట్లోనే ఇలా ఒక బో చేసి చాక్లెట్స్ వేసాము. Happy anniversary mummy daddy.
Thank you, thank you Ammu.
Thank you.
తాగే ఫస్ట్.
ఇది వీళ్ళు కొనుక్కున్న రింగ్స్, నా ఆర్ట్, నా క్యామ్.
ఈడికే పగ.
వీడికి కుళ్ళు ఊరికే వస్తున్నాడు మధ్యలో. దీనిలో వాయిస్ ఓవర్ కూడా రాదు, గుర్తుపెట్టుకో.
నన్ను పెట్టుకొని వీసి తీసుకున్నాను పగ.
గుచ్చాలి గుచ్చాలి మరి గుచ్చని చెప్పాలి, అలా వేయడం కాదు. చెప్పు తల్లి. అది
ఇదేనా? Thank you, thank you గారు. ఇట్లా ఇట్లా
తమ్ముడికి ప్రాక్టీస్ బాగుంది అనుకుంటా, బాగా చెప్తున్నాడు.
ఇట్లా బాబు.
So sad.
So sad.
ఇది తిరిగేదా డాడీ? ఇట్లా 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 పట్టుకుంటారు, ఇది
సింగిలే
అవును, దాని సెల్
తిరగరాదా?
నాకైతే first time.
ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ ఆటోమేటిక్గా. Happy anniversary.
Thank you. Happy anniversary మీకు కూడా. చూడండి మా rings, couple rings.
Happy wedding
Happy anniversary aunty uncle.
Happy anniversary.
anniversary, happy 25th anniversary.
Thank you.
మళ్ళీ అలా డిఫరెంట్గా చెప్పగొట్టుకుంటాడు. హ్యాపీ Anniversary Mouli గారు.
మా తమ్ముడిని చూడండి గాయ్స్.
చూడకండి,
మేమైతే ఈ యానివర్సరీ అయితే ఇండియాలో అనుకున్నాం, పోస్ట్ పోన్ అయింది. London లో అమ్ము దగ్గర అనుకున్నాం, క్యాన్సల్ అయింది. అనుకోకుండా మళ్ళా దగ్గర Newcastle జరుగుతుంది.
Casual new castle అయింది. క్యాన్సల్ క్యాన్సల్ న్యూ క్యాసిల్కి వచ్చేసింది.
మామూలుగా ఉండదు.
అన్ని క్యాన్సర్లు కొట్టి Newcastle కట్ చేసినాం లాస్ట్ వస్తే.
మా కేక్ పెడతా.
నువ్వు వచ్చేవాడు రారా ఒకసారి, వచ్చే వస్తే అయిపోతుంది.
వీడియో తీస్తారు అక్కడ మిగతా
వస్తాను వస్తాను.
ఫస్ట్ ఎవరు పెట్టాలి?
డాడీకి.
ఓకే.
ఓకే బాబు,
సూపర్.
అరే అరే, ఇక్కడ నిల్చో డాడీ,
మౌలి గారు గ్లోబ్ తిరిగినట్టు తిరుగుతాడు కేక్ తిరగడానికి.
కొంచెం తినవే. అది ఇట్లా తినని అంతా తిరిగిండు చూడు,
మరి ఇట్లా పెడితే పైకి వెళ్ళి బయటకు వెళ్తే ఎట్లా?
ఏడి పోదు.
తమ్ముడు, what is your opinion, what is your experience, what is your emotion?
ఏం లేదు.
వీడు ఎమోషన్స్ చెప్పడు, కప్పుతాడు.
హ్యాపీ హ్యాపీగా
అరే బాట్, నీ డ్రెస్ బాగుంది, thanks చెప్పు నాకు.
Thanks నాకు,
ఇది అమ్ము సెలక్షన్.
కలర్.
Thanks మమ్మీకి, thanks డాడీకి పైసలు పెట్టినందుకు, thanks మమ్మీకి తీసుకొచ్చినందుకు.
కానీ సెలెక్షన్ చేసినందుకు అమ్ముకు thanks చెప్పు.
నాకే అవసరం లేదు,
సెలెక్ట్ చేసిన అమ్ములే.
అక్క అని ఫోన్ చేయను, సంగతి చెప్తావు.
అంత సీనే లేదు ఇక్కడ, ఇది మమ్మీ చాయిస్.
అక్క అని ఫోన్ చేయను.
దా బేటా.
Thank you Lalla, thank you.
వస్తున్నా Guys. నేను మా ఇంట్లో పెద్ద నమ్మండి, వీడు మా తమ్ముడు.
Mittu ముని ముని.
స్టార్ట్ అయిందారా?
అమ్మ కోసం కొత్త డ్రెస్ కుట్టిసుకొస్తే ఈ డ్రెస్ వేసుకుంది, వెస్ట్రన్ వేరు. అమ్మకు కూడా మాలాగా ట్రెడిషనల్ వేర్ తెచ్చినా కానీ
రేపు వేసుకుంటాను, రేపు శివరాత్రి, సో రేపు వేసుకుంటాను. ఇప్పుడు రెడీ అవుతానంటే ఇండియాలో అయిపోయింది, యూకేలో ఇంకా అవ్వలేదు.
ఆల్రెడీ శివరాత్రి అయింది, స్టార్ట్ అయింది. అవ్వలేదు.
ఇప్పుడు రెడీ అవుతానంటే మా తమ్ముడు పిచ్ ఫెలో, నువ్వు మేకప్ వేసుకుంటావు అని చెప్పి.
ఎందుకు మళ్ళీ గంట మేకప్ అవుతుంది, మాయిశ్చరైజర్ అంటే మేకప్లు పోతుంది.
మేకప్ అయ్యాను అని చెప్పినాను, కానీ వాడు వినలే. ఇంకా ఎందుకులే వాడిని హట్ చేయడం అని నేనే హట్ అయ్యి సైలెంట్గా ఉన్నా.
Thank you.
త్యాగం చేశాను.
వీళ్ళు ఇట్లనే మాట్లాడుకుంటే మీకు ఇట్లనే ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది.
త్యాగం చేసి
నైట్ 12 అయ్యి ఇక్కడ ఇప్పుడు శివరాత్రి అవుతుంది.
ఆ చూపెట్టరా మీ మమ్మీ కట్టరా.
Okay next
పగలగొట్ట అనేది ఇటు నుంచి వస్తా, డాడీకి కొట్టింది.
కాంపిటీషన్.
కాంపిటీషన్ కాదు, ఒకరంటే ఒకరిటు.
Thank you Ammu,
మీకు happy anniversary.
thank you
నాకొద్దు, నాకొద్దు,
కొంచెం చిన్న బయట. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మేము ఇక్కడికి London రావడానికి మూల కారణం మాత్రం అమ్ము.
మామూలు.
అమ్ము వలనే మేమైతే ఇంత దూరం వచ్చినాం. Thank you Ammu.
it's okay mummy.
కానీ ఈ వీడియో చూస్తున్న మా వాళ్ళు మాత్రం చాలా బాధపడతారు వాళ్ళతో జరుపుకునేది. ఇప్పుడు నా పిల్లలను ఇక్కడ జరుపుకుంటానా, ఏదేమైనా హ్యాపీ.
మళ్ళీ ఇండియాకి వెళ్ళాక ఇండియాలో కూడా సెలబ్రేట్ చేసుకోండి.
మా వాళ్ళ కోసం అక్కడ ఒక రోజు చేసుకుంటాం, ఇక్కడ పిల్లల కోసం ఒక రోజు.
అక్కడ ఫ్యామిలీ కోసం, అక్కడ మేము కూడా ఫ్యామిలీ, కానీ అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అలా.
ఓకే
ఇప్పుడు శ్వేత అంటే మీరు లేని లోటుని మింటూ తీరుస్తున్నాడు.
అయ్యే జరగండి పాపం, అన్నట్టు మూలకేసిండ్రు అది అది
ఇప్పుడు వస్తుందా?
మేమందరం సెలబ్రేట్ చేస్తున్నాం, కానీ ఎలీషా మాత్రం పడుకుంది. తనకి బ్యాక్ పెయిన్ వస్తుంది, హెల్త్ బాగాలేదు, సో పడుకుంది తను.
ఓకేనా వీడియో
కానీ అప్పటి నుంచి పాపం తను కూడా చాలా హెల్ప్ చేసింది నాతో పాటు. మేము ఇద్దరం వెళ్ళి తీసుకొని వచ్చాం కదా, కానీ ఇప్పుడు తను
కొంచెం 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 పెట్టు, కొంచెం పెట్టు.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్.
పడుకుని పోయింది. అండ్ అక్కడి నుంచి అన్నయ్య వాళ్ళు కాల్లో ఉన్నారు, సో అందరం అలా సెలబ్రేట్ చేస్తున్నాము.
ఇలా మమ్మీ నేను ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్.
నేనేంటి మొదలు
నువ్వు వీళ్ళందరికీ హెడ్ అమ్ము, వీళ్ళందరినీ కంట్రోల్ చేసేది నువ్వు.
ముంటు నాకు కూడా ఫ్రెండ్.
గైడెన్స్ కీ అక్కడ ఉంటుంది.
అలా అలా ఏం లేదు ఇక్కడ, అట్లా లేదు ఇక్కడ.
నా ఫ్రెండ్ని అక్కడ మిస్ అయినా ఫ్రెండ్ కొడుకులు ఇక్కడ కలిసి Celebration చేసుకుంటాను. మింటూ ఎట్లుంది మేము మీ దగ్గర Celebration చేసుకుంటే?
నేను ఫుల్ హ్యాపీ అండి మీరు ఇక్కడికి వచ్చినందుకు.
అమ్మో మింటూ మాట్లాడిండు.
మింటికి మస్తు సిగ్గు ఎక్కువ. నాతో 5-6 రోజులలో వీడియోలలో నాతో పాటు ఉండి ఉండి ఆయన కొంచెం మొహమాటం ఏంది. ఈరోజు నార్మల్గా మాట్లాడిండు కెమెరా ముందు.
మరి కొంచెం ఇండియాకి వచ్చేసరికి పర్ఫెక్ట్ అవుతాడు.
సీఎం Vlogs కూడా కొంచెం మాట్లాడవచ్చుగా
Okay, next time.
Next. అభిమానిని చూపిస్తున్నాను చూడండి, చంటన్యా అండ్ లీ.
అభిమన్యుడు మన చంటనే గేమ్లా BGMI athlete.
చంటన్య గేమ్లో.
Happy anniversary uncle.
Thank you, thank you, thank you.
Thank you, thank you.
Shiva happy anniversary. Bismillah.
Hello hello,
Allahu Akbar Bismillah.
Celebration started.
రంజాన్కి ఇంకా టైం ఉంది, అప్పుడే రెడీ అయినారు.
నీకు ఫుల్
అదే 10వ తారీఖు ఈరోజు స్టార్ట్ రంజాన్.
రంజాన్ స్టార్ట్.
సింధు అంటుంది మండే రోజు కేక్ తీసుకురా అంటుంది.
ఓకే తీస్తాను.
తీసుకొస్తాం
నీకు తీసుకొస్తుంది.
మళ్ళీ అప్పుడు
ఏ మా ఫోటోది మా నలుగురిది
ఎట్లా తీస్తాను నేను?
సెల్లదిరా
ఇప్పుడు పెట్టు.
ఫోటో కూడా దింపేట.
ఆ ఫోటో దీంట్లో తీస్తాను.
ఓకే లలా
ఓపెన్ it.
వచ్చు ఏంటిది వచ్చు
అంత ఎగ్జాక్ట్ కాకు మమ్మీ, దాంట్లో ఏం లేదు.
ఏది లేకపోయినా హ్యాపీ నేను అట్టి కవర్ ఇచ్చినా హ్యాపీనే. అచ్చు
అట్లా ఇయ్యే కదా, జాగ్రత్త కొంచెం.
ఏదో తెచ్చుంటుంది అచ్చు అమ్ముకు.
నువ్వెప్పు నేను చూస్తా. Wow,
మేము మొన్న ఎక్కడికి ఎడెన్బ్రా స్కాట్లాండ్ వెళ్ళినప్పుడు photo.
thank you, thank you Ammulu గారు,
Super, thank you Achu.
Scotland photo అది. ఇది చూడు, ఇది చూపించు.
thank you.
ఇది గ్రీటింగ్ కార్డ్
గ్రీటింగ్. సో యూకేలో ఎక్కువ గ్రీటింగ్ కార్డ్స్ ఇవ్వడం ఉంటుంది.
అనవాయితీ.
Old is gold.
so అలా
మన ఇండియాలో ఓల్డ్ది ఇప్పుడు ఇక్కడ ట్రెడిషన్ కంటిన్యూ నడుస్తుంది.
ఓల్డ్ మనకు కూడా ఇండియాలో ఇస్తారు, బట్ ఇది కొంచెం ఇప్పుడు ఇవ్వట్లేదు కాబట్టి అలా.
ఇక్కడ ట్రెడిషన్ కంటిన్యూ నడుస్తుంది. మనం మర్చిపోయాం, ఇది మనకు గుర్తు చేస్తున్నారు.
సూపర్,
Thank you Ammu,
frame బాగుందా?
బాగుంది.
life time memory.
అట్లా 25th anniversary కింద రాద్దాం, 25th anniversary అని.
రాసేద్దాం. Okay, thank you Ammu.
No problem, బాగుంది అది.
అల్లా బాయ్, thank you.
ఈరోజు ఇట్లా ఇద్దరు పిల్లల మధ్యలో నిల్చుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఇందులో మీకు ఏమనిపిస్తుంది? సీనియర్ ఎవరు, జూనియర్ ఎవరు? ఇలా
జూనియర్, అందరికన్నా జూనియర్,
జూనియర్.
జూనియర్ ఇక్కడ, senior, second senior, third junior.
అందరికన్నా junior mid
అంతేనా?
అది
మీద గుండె మీద ఒక బొచ్చు పోయి తప్ప
అదే కదా,
మిగతాదంతా same to same.
same to Same.
Still youth.
Happy ఈరోజు.
అది
ఏంటంటే ఆ నెత్తి మీద వచ్చింది ఏంటంటే బాలబట్ట. మౌని గారు
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you.
Hara Hara Mahadev.
Shambho Shankara.
Shankaram.
మామూలుగా ఉండదు.
ప్రాణ స్నేహితులు అంటే ఇట్లనే
కొట్ల కొట్ల కొట్టరా.
ఏం కాదు,
ఉంటారు.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
పుట్టినప్పటి నుంచి రా, చిన్నప్పటి నుంచి కాదు అది.
మళ్ళొక్కసారి
పుట్టినప్పుడు చిన్నగా
నాకే నాకే నాకే
ఆ పోజ్,
అక్క, పెద్దోని కాదు.
నాకే
మళ్ళొకసారి ఫోటో తీయాలి, మళ్ళొకసారి ఇప్పట్లాగా ఉండదు.
మామూలుగా ఉండదు.
ఖడ్గమొకడైతే.
అదే అంతే. ఇద్దరం కలిసి ఎగిరి కింద పడాలి.
బాగురా తీయని ఫోటో మళ్ళీ పోజ్
ఎందుకు ఆగాలే?
అది పడుతుంది 25.
మంచి కాలు పెట్టి.
నువ్వు రావాలి బాబు.
సో గైస్ ఇంక ఇక్కడితో మా సెలబ్రేషన్స్ అయిపోయాయి. అండ్ ఇక్కడితో నేను ఈ వీడియో కూడా ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ బాయ్ అందరికీ, good night.
Bye.
Good night.
Bye bye, Good night.
చూడకండి videos, unsubscribe,
Video చూడండి, చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ముందు వాడిని డిలీట్ చేయండి.
dislike, unsubscribe, don't share.
మా వాడు అన్ని యాక్షన్కి రియాక్షన్.
ముందు నువ్వు అన్సబ్స్క్రైబ్ చేయి.
మొన్న క్యాష్ కూడా అట్లనే అయింది.
నువ్వు అసలు నేను నీకు సబ్స్క్రైబ్ చేయలేదు.
వాడు ఏదైతే పెట్టమన్నాడో అది పోతున్నది, ఏదైతే ఆపోజిట్ పెట్టినో అది వచ్చేసింది.
సో వీళ్ళు మొన్న క్యాసినో వెళ్ళారనమాట. అది
And power
power అట్లుంటుంది మనం.
దరిద్రం మిస్ నెత్తి మీద డిస్కో డాన్సింగ్ మా తమ్ముడికి.
no problem. Bye, signing off.
Bye bye అందరికీ, గుడ్ నైట్. మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్తో.
Happy advanced Mahashivratri.
Advance happy Shivaratri. ఇండియాలో ఆల్రెడీ హ్యాపీ శివరాత్రి.